హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సెకండ్ డే వ్లాగ్ అనమాట. మనం హైదరాబాద్లో మార్నింగ్ వ్లాగు. ఇంట్లో అయితే షుగర్ అయిపోతే షుగర్ అయితే తెప్పించేసాము, అదే డబ్బాలో వేస్తున్నాను. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి నిన్న నైట్ దోశ పిండి రుబ్బాను, దోశలు వేస్తున్నాను అనమాట. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇంకా నిన్న మార్నింగ్ వ్లాగు. ఈరోజేమో తాలింపన్నం చేసాము. నైట్ ఆనంద్ బర్త్డే కోసమని రెస్టారెంట్కి వెళ్ళాం కదా, కొంచెం అన్నం అయితే మిగిలిపోయింది అనమాట, మధ్యాహ్నం వండింది. ఇంకా అదే మార్నింగ్ అయితే తాలింపన్నం చేసేసామన్నమాట, పోపేసాము. ఇప్పుడు దోశ పెనం పెట్టేసుకొని ఇంకా నాకు ఏమేం కావాలో అన్నీ తెచ్చేసుకున్నాను. ఒకసారి రింగ్ లైట్ పెట్టాను కదా, అటు ఇటు వెళ్ళడానికి కొంచెం నాకు కంజెస్టెడ్గా ఉంది. దోశ పిండి అయితే మంచి చక్కగా పొంగింది చూడండి. సగానికి పోసాను కదా, నిన్న వీడియో చూసుంటే మీకు అర్థమవుతుంది. మొత్తం అంతా గిన్నె నిండా మంచిగా పొంగింది. లైట్గా కొంచెం అన్నం వేసాను, ఒక 2 డేస్కి కాబట్టి. రైస్ వేసేసి మూత పెట్టేశాను, ఇంకేం వేయలేదు దాంట్లో. పల్లి చట్నీ కూడా చేసేసాను. పచ్చిమిర్చి పల్లీలు వేయించేసి కొంచెం ఎల్లిపాయ సాల్ట్ వేసి మిక్సీ పట్టేసి పోపు అయితే పెట్టేశాను. పక్కన టీ అవుతుంది, నేనేం పాలు పెట్టేశాను కాఫీ కోసం. దోసపిండి గిన్నెలోంచి కొంచెం తీసుకున్నాను, మొత్తం కలపను నేను. ఏ రోజుకి ఆ రోజు కావాలంటే కొంచెం మిక్స్ చేసుకొని సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని వేసుకుంటాను. మొత్తం కలిపేస్తే టేస్ట్ పోతుంది, పుల్లగా తొందరగా అవుతాయి అన్నమాట. కొంతమంది ఏమో ఎక్కువ క్వాంటిటీ రుబ్బినప్పుడు రుబ్బగానే ఒక బాక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఒకటేమో బయట పెట్టేస్తారు. కొంతమందికి దోశలు పుల్లగా ఉంటే ఇష్టం, కొంతమందికి ఏమో బాగా అంటే ఏమంటారు తీయగా చప్పగా ఉంటే ఇష్టం ఉంటుంది అనమాట, పులుపు అయితే ఇష్టం ఉండదు. ఈరోజు మార్నింగ్కి సరిపడా కొంచెం అయితే పిండి తీసి పక్కన పెట్టేశాను. ఇంకా మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టాను. అంటే ఫస్ట్ టైం ముందు లేచిన వాళ్ళకైతే హాలిడేస్ కాబట్టి కొంచెం లేటుగా లేస్తున్నారు పిల్లలు. మేము ముందు లేచాం కదా, మా వరకైతే దోసపిండి మిక్స్ చేసుకున్నాము. వాళ్ళు లేచిన తర్వాత ఇంకొంచెం తీసేసుకొని ఇంకా మిగిలిన పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక్కడ కెమెరా అటు ఇటు సెట్ చేస్తున్నాను, ఎక్కడ కనిపిస్తుందా లేదా అని. మరీ స్టవ్ దగ్గర పెడితే హీట్ అవుతుంది, సమ్మర్ కదా, ఐఫోన్ బాగా హీట్ అవుతుంది అనమాట. ఇంకా వద్దులే అనేసి దూరంగానే పెట్టాను. మామూలుగా అయితే ఏం కాదు కానీ హీట్ అయితే ఇంకా మనం వీడియో తీయడానికి రాదనమాట. ఫోన్ మొత్తం ఇట్లా బ్లాక్ అయిపోద్ది, రెడ్గా అయిపోయి బాగా హీట్ అయిపోద్ది అనమాట. దాంట్లో రెడ్ సింబల్ వచ్చేస్తుంది, ఇంకా అప్పుడు వీడియోస్ చేయడానికి అవ్వదు, అది ఓపెన్ కూడా అవ్వదు. అందుకే దూరంగా పెట్టాను. చాలా వరకు అయితే ఆయిల్ ఫుడ్ తినడం మనకి సమ్మర్లో మంచిది కాదు. కాకపోతే పిల్లలు కొన్ని బాగా అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి కంపల్సరీ చేయాల్సిందే. ఇంక ఇడ్లీ చేయకైతే నేను కనీసం ఒక 2 నెలలు అవుతుంది, దాదాపుగా 2 నెలలు కావస్తుంది ఇడ్లీ చేయక. దోశ పిండి వేస్తేనే 2-3 రోజులు వస్తుంది అనమాట మాకు. deevenaకి అందులోనే దోశలు అంటే బాగా ఇష్టము, తన కోసమనే దోశ పిండి రుబ్బుతాను. ఇంకా నేను బ్రష్ చేసుకుని వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే వాటర్ తాగేశాను.
ఇవన్నీ పిండి మనం బ్రష్ చేయకముందే కలిపి పెట్టేసాను అనమాట. పెనం పెట్టేసి వెళ్ళాను, పక్కన పాలు కూడా పెట్టాను. ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మనకి పెనం హీట్ అవుతుంది. వచ్చిన తర్వాత కొన్ని వాటర్ తాగి ఇంకా దోశ పిండిలో కూడా కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకొని దోశ అయితే వేసాను. ఇందాక చూపించిన ఫస్ట్ బిట్ వచ్చేసి తర్వాత చేశాను అనమాట చట్నీ అదంతా కూడాను. ఇంకా అది వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు కొంచెం దోశ పిండి తీసుకొని దోశ వేసేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి దోశ కాల్చుకోవాలి. deevena క్రిస్పీగా ఇష్టము, మా deevena కి మెత్తగా ఉంటే ఇష్టం అనమాట దోశ. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇష్టం. ఇంకా కాఫీ పొడి కూడా నేను ఒక డబ్బాలు పెట్టుకుంటాను. ఒక పెద్ద దండ తీసుకొచ్చాను అనుకోండి, దాన్ని ఏ పాటు కాపాటు తీసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా లైన్లో ఫోల్డ్ చేసి మొత్తం ఒక బాక్స్లో పెట్టుకుంటాను. డైలీ ఒకటి తీసి యూజ్ చేస్తానమాట. అదే తీసాను ఇప్పుడు డబ్బాలో నుంచి. పాలు కాగుతున్నాయి అని చెప్పాను కదా, దాంట్లో వేస్తాను. దోశ కూడా మంచిగా చూడండి క్రిస్పీగా అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో పెట్టేసి వెంటనే ఇచ్చేస్తాను, ఎందుకంటే మెత్తగా అయిపోయింది మళ్ళీ. నెక్స్ట్ ఇంకో దోశ కూడా వేసేసుకొని పిల్లలకైతే ఒకటి తిన్న తర్వాత ఒకటి ఇచ్చాను. నేను ఫస్ట్ దోశలు వేయంగానే మా కృపన్ గారు నేను లేవక ముందుకే వచ్చి గేటు కొడుతున్నాడు అనమాట. గేటు కొట్టి పిలుస్తున్నాడు. ఈలోపు deevena లేచాడు. ఇంకా వాళ్ళ తమ్ముడు వాళ్ళిద్దరూ బ్రష్ చేసేసి ఫస్ట్ దోశ చీర ఒకటి వేసి ఇచ్చాను అనమాట. బాల్కనీలో కూర్చొని తినేశారు. దీవెనేమో పల్లి చట్నీ కారం ఉందని షుగర్ వేసుకొని తిన్నాడు. కృపనేమో చట్నీతోనే తినేసాడు అనమాట. కొంచెం వేసాను వాడికి, ఆ కొంచెం కొంచెంతోనే తినేశాడు. ఫైనల్గా అయితే దోశల కార్యక్రమం అయితే అయిపోయిందనమాట. కొంతమందికి దోశ ఒకవైపే కాలిస్తే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో రెండు వైపులా కాలవాలన్నమాట. ఇంకొంతమందికి దోశలు వేరే మసాలా దోశ, కారం dosa, egg dosa, plain dosa, onion dosa, ఇన్ని వెరైటీలు ఉంటాయి. మా deevena టేస్ట్ చేశాడు. ఫస్ట్ నాకు పల్లి చట్నీ అయితేనే అన్నాడు. అది కొంచెం కారంగా ఉంది, అందరికి కావాలి కదా, పెద్దవాళ్ళు కూడా తినాలి కాబట్టి మిరపకాయలు ఒక 2 ఎక్స్ట్రా వేసాను. అదే నాకు చెప్తున్నాడు, కారం ఎందుకు చేసావు, టేస్ట్ చేసిన తర్వాత రెండే వేయాలి కదా అని చెప్తున్నాడు. మొత్తానికైతే ఏదో ఒకటి చెప్పి కొంచెం షుగర్ వేసేసి ఇచ్చేసి పంపించేశాను. ఈలోపు నాకు కాఫీ కూడా అది పెట్టి కూడా 10 నిమిషాలు అవుతుంది. దాంట్లో కాఫీ పొడి వేసి కొద్దిసేపు, పంచదార వేసి కొద్దిసేపు, పాలు పోసి కొద్దిసేపు, పొద్దునే సాయంత్రం అంతే హడావుడిగా ఉంటుంది, ప్రశాంతంగా తాగినట్టు ఉండదు అనమాట. ఈ టిఫిన్ ప్లేట్లు అయితే మొన్న నేను గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు పాతవన్నీ తీసేసి బాక్స్లో ప్యాక్ చేసి కొత్త టిఫిన్ ప్లేట్స్ ఉన్నాయి ఇవి, అవి తీసుకున్నాము.
అంటే తీసుకున్నవి కాదు ఇవి, మా తాతయ్య చనిపోయినప్పుడు అందరికీ పంచగా ఇంకా చాలా మిగిలాయి. వచ్చిన వాళ్ళందరికీ పంచగా దగ్గర దగ్గర వాళ్ళందరికీ ఇంకా రెండు రెండు ఇవ్వగా ఇంకా మిగిలాయి అనమాట. మా చెల్లి, మేము, మా అక్క వాళ్ళు తీసుకొచ్చినవి అవి. ఆ మిగిలితే ఇంకా మేమే ఉంచేసుకున్నాము. వాటి మీద పేరు ఉంటుంది కదా, ఇంకా ఎవరికి ఇచ్చినా అందరికి ఇచ్చేసాము. ఇంట్లో ఒక్కొక్కరు ఇద్దరిద్దరు వచ్చినా సరే అందరికి ఇచ్చేసిన తర్వాత మిగిలినవైతే ఉంచేసాం. ఉంటే గుర్తుగా ఉంటాయి, యూజ్ చేసుకోవచ్చు కదా అని. మళ్ళీ పేరు పెట్టి పేరు కొట్టించిన తర్వాత మళ్ళీ షాప్లో రిటర్న్ తీసుకోవడానికి అవ్వదు కాబట్టి కొన్ని కొన్ని మిగులుతూ ఉంటాయి. ఒక్కోసారి ఫంక్షన్ అన్నాక కొన్ని కొన్ని తగులుతూ ఉంటాయి, మళ్ళీ తేవాల్సి వస్తుంది. కాకపోతే మనం పిలిచిన వాళ్ళని మనం చేసుకునే ఎస్టిమేషన్ ప్రకారం ఎంతమందికి ఇవ్వాలా ఏంటి అనేది మనం చూసుకొని తెచ్చుకుంటాం. మేము వేసిన ఎస్టిమేషన్ కంటే మళ్ళీ ఇంకా డబల్ రెండోసారి తీసుకొచ్చారనమాట సరిపోలేదని, అందువల్ల మిగిలాయి అవి. అనుకున్న వాళ్ళకంటే కొంచెం ఎక్కువ రావడం వల్ల అన్ని రెండు రెండు ఇచ్చామని చెప్పాను కదా ఇంట్లో, అందుకే మిగిలాయి. ఈ కొత్తగా ఉన్నాయి అనేసి మా చెల్లి గిన్నెలు సర్దేటప్పుడు ఇది రాదు ఎప్పుడు పాతవి ఎందుకంటే తీశాను. ఫైనల్గా అయితే వీళ్ళు దోశ తినడం అయిపోయింది. ఏదో చూపిస్తున్నాడు రూపని, ఏదో తీసుకెళ్ళి చూపిస్తున్నాడు నాకు చూడు అని ఏదో చూపిస్తున్నాడు అనమాట. నేను దాన్ని తీసేసి కెమెరా ఇటు పెట్టింది మా deevena. ఇంక మొత్తానికైతే మన వీడియో కంప్లీట్ అయిపోయింది. Thank you so much. Bye.